మీరు మీరు చెప్పిందన్నా ఏదైనా మొదలుపెట్టి చేస్తున్నారంటే ఇచ్చిన ఒక మాట మీద లేదు ఉచిత బస్సు అనేటువంటి తప్ప మహిళలకు ఉచిత బస్సు తప్ప అంటే ఒక్కటి కూడా మాట మీద నిలబడే లేదు ఎప్పుడు మాట్లాడినా చాలా ఎదుటి వాళ్ళు అడిగేటువంటి వాళ్ళు ఏం తెలియక అమాయకులు అడుగుతుండేమో వీళ్ళకే విజ్ఞానం లేదేమో అనుకునేటట్లు ఎదురుదాడి చేసి మాట్లాడతాడు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఇవన్నీ అమలు చేసినాం కదా ఇంకా ఏడు ఉన్నాయన్నట్టు మాట్లాడతాడు చివరికి ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ వస్తే ఆయనతో కూడా చెప్పించినారు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు గుర్తున్నాయని అంటే ఇంత బ్లఫ్ చేయడం చేయని దాన్ని అమలు చేయని దాన్ని ప్రారంభించని దాన్ని కూడా ప్రారంభం అయిపోయినాయి అమల్లో ఉన్నాయి అన్ని నెరవేర్చడం ఏదో ఒకటో రుణం మిగిలిన అన్నీ అయిపోయినాయి అన్నట్లుగా టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకొని మాట్లాడడం అనేది అలవాటైపోయింది కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు అనేటువంటి యొక్క ప్రతిఫలం లేదా దాని యొక్క రిఫ్లెక్షన్ ఏంటంటే వాళ్ళ అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత అసంతృప్తిని కలిగి ఉన్నారు ప్రధానంగా రైతాంగ ప్రజలు కరెంటు కాడ వైఫల్యం ఈ నీళ్ళు ఇచ్చే కాడ వైఫల్యం చివరికి వాళ్ళు పండించిన పంట కొంటామని చెప్పి కొనకపోగా నానా ఇక్కట్లు రైతులు పడ్డారు దాని నడిచిపోయింది చాలా రకాల ఇబ్బందులు పడ్డారు బోనస్ ఇస్తామని ఎగ్గొట్టినరు బోనస్ మీద తలాతో కలిగిన మాటలు ముందోతోన సన్నవోడ్లకే ఇస్తామని తర్వాత మిగతాయి కూడా పరిశీలిస్తున్నామని విధి విధానాలు రూపొందిస్తున్నామని రెండు సీజన్లు అయిపోయాయి వానకాలం యాసంగి సీజన్లు అయిపోయాయి మీ బోనస్ అనేటువంటిది ఇంకా ఆ బోనస్ను కూడా నమ్ముతాడా మీ బోనస్ అనేది ఒక బోగస్